ఇంతవరకు ఎవరు చెప్పని టిప్తో అలాగే అన్వాంటెడ్ హెయిర్ రిమూవ్ చేసుకోవాలి చాలా ఈజీగా. మళ్ళీ ఆరు నెలల్లో ఒక ఎనిమిది నెలల్లో అయితే కానీ, అంటే చిన్న చిన్న బేబీ హెయిర్స్ వచ్చేటట్టుగా చాలా వరకు తగ్గిపోయేటట్టుగా పెయిన్ లేకుండా రిమూవ్ అవ్వాలి. మీరు ఎన్నో వీడియోస్ చూసి ఉండొచ్చండి, కానీ జెన్యూన్ రివ్యూ అన్నది నేను ఇస్తున్నాను. ఇలా అప్లై చేయంగానే అలా ఊడిపోతాయి అన్నమాట. మీకు రావడానికి కూడా చాలా నెలలు పడుతుంది. మళ్ళీ ఎప్పుడో ఈలోపు మళ్ళీ రాకుండా ఇంకొకసారి ట్రై చేశారంటే అసలు రానే రావు. నేను చెప్తుంది నిజమండి, అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు. మీరు ఒకసారి వీడియో చూస్తే మీరే ఇంకొంతమందికి షేర్ చేస్తారు. నా వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కూడా కొట్టండి, మీకు అప్పుడు అర్థమవుతుంది. మంచి మంచి వీడియోస్ వస్తాయి. చూడండి, నేను అంతా మీకు లైవ్లోనే చేసి చూపిస్తాను. దానికోసం నేను హెయిర్ ఉన్న వాళ్ళని తీసుకొని వచ్చి అప్లై చేశాను కూడా, మీరు చూశారు కదా. నేను అప్లై చేసి దేంతో తయారు చేశాను, ఓన్లీ టూ ఇంగ్రీడియంట్స్, పెద్దగా ఖర్చు కూడా ఉండదండి మీకు. నేను చేసే వీడియోస్లో అన్ని వీడియోస్ జెన్యూన్గానే ఉంటాయి, ఖర్చు అన్నది చాలా తక్కువలో ఉంటుంది. నేను ఇప్పుడు నిమ్మకాయ తీసుకున్నాను, ఒక మనిషి కోసం మాత్రమే ఇప్పుడు నేను చేస్తున్నాను. ఒక మనిషి కోసం చేసే మనం ఇప్పుడు వేసుకునే ఐటమ్స్లో ఫుల్ బాడీ మొత్తం కూడా రిమూవ్ అయిపోయిద్ది అనమాట. అంత ఈజీగా ఉంటుంది. ఒక నిమ్మకాయ తీసుకొని ఆ రసం అన్నది తీసుకోండి. నిమ్మకాయ ఎండిపోయిన నిమ్మకాయ అయినా పర్వాలేదండి, మనకేమి మచ్చలు వచ్చిన నిమ్మకాయ అయినా పర్వాలేదు, మనమేమి కడుపులోకి తినట్లేదు కదా, పైన అప్లై చేసుకోవడమే కాబట్టి నిమ్మకాయకి మచ్చ ఉన్నా పర్వాలేదు. మీరు ఒక నిమ్మకాయ తీసుకొని రెండు ముక్కలుగా కట్ చేసి వచ్చేంత వరకు సాధ్యమైనంత వరకు దానిలో ఉన్న రసం అంతా తీయండి. మీకు మన వీడియోస్ నచ్చుతాయండి, నచ్చుతాయి కాబట్టే అందరూ మన వీడియోస్ని లైక్ చేస్తున్నారు, జెన్యూన్ కాబట్టే సబ్స్క్రైబ్ చేస్తున్నారు. అంతవరకు చాలా సంతోషం. ఇంకా ఇంకా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ కూడా చేయండి. నేను నిమ్మరసం అయితే తీసాను. నిమ్మరసం మీరు స్పూన్తో కొలుచుకోండి. నాకైతే రెండు స్పూన్ల వరకు వచ్చింది. స్పూన్తో ఎందుకు కొలుచుకోమంటున్నానంటే మనం నెక్స్ట్ వేసుకునేది ఈ కొలతను బట్టి వేసుకోవాలి. ఇప్పుడు నిమ్మరసం అన్నది నాకు రెండు స్పూన్లు వచ్చింది, చూసారు కదా. నీరు అన్నది ఒక్క చుక్క కూడా కలవకూడదండి. ఇప్పుడు రెండు స్పూన్ల నిమ్మరసానికి నాలుగు స్పూన్ల పంచదార వేసుకోవాలి. లేదు ఒక స్పూన్ వచ్చిందనుకోండి నిమ్మరసం, రెండు స్పూన్ల పంచదార వేసుకోండి. అంటే మనకు కరెక్ట్గా హెయిర్ రిమూవ్ అవుతుందన్నమాట. చిన్న చిన్న బేబీ హెయిర్స్ కూడా ఉండకుండా రిమూవ్ అయిపోతుంది పూర్తిగా. కరెక్ట్గా ఇలా వేసుకుంటే ఒక స్పూన్కి ఏమో రెండు స్పూన్ల పంచదార, రెండు స్పూన్ల నిమ్మరసానికి అయితే నాలుగు స్పూన్ల పంచదార. అర్థమైపోయింది కదండి. ఆ తర్వాత వేసుకోవాల్సింది పసుపు చిటికెడు వేసుకోండి. యాంటీబయాటిక్ కదా, మనం తీసిన తర్వాత ఎలాంటి ప్రమాదము లేకుండా ఉంటుంది, ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది అన్న ఉద్దేశంతో వేయడమే కానీ దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. యాంటీబయాటిక్ కాబట్టి వేయడమే. పసుపు కొద్దిగా చిటికెడు వేయండి వేయాలనుకుంటే, లేకపోతే అది కూడా లేదు. స్టవ్ మీద పెట్టండి. స్టవ్ మీద పెట్టి మీడియంలో పెట్టి ఆ పంచదార కరిగేంత వరకు ఉంచితే సరిపోతుంది. పెద్దగా పాకాలు, తీగ పాకాలు, లేత పాకాలు, ముదురు పాకాలు ఏమీ రానవసరం లేదు. పంచదార కరిగిపోయి మనం ఇలా చేత్తో అంటుకు అన్ ఇలా పట్టుకుంటే అంటుకుంటే సరిపోతుంది మనకి. మన చేతికి పట్టుకొని వదలకుండా ఉండాలి.
ఆ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఆ మనిషి తట్టుకునే అంత వేడి మీరు చూసుకొని, ఇప్పుడు నేను హెయిర్ ఉన్న అతన్ని తీసుకొని వచ్చాను. చూశారు కదా, చేతికి హెయిర్ ఉంది. నమ్మాలండి మన వీడియోస్, నమ్మి మీరు చూడాలి. మన వీడియోస్ చూసారంటే మీకు ఉపయోగం ఉండాలి, మీరు చేసుకోవాలి, మీకు కూడా ఫలితం ఉండాలి, అంతే కదండి. ఊరికే వీడియోస్ వ్యూస్ కోసం పెట్టడం వలన మీరు చూస్తారు కానీ మీకు ఉపయోగం ఉండదు కదా. దానివల్ల ఏం ఉపయోగం, మీకు లాసు, టైము వేస్ట్ కదండి. అలా కాదు, మన వీడియోస్ జెన్యూన్గా ఉంటాయి, మీరు ఖచ్చితంగా చూడండి. హెయిర్ ఉన్న ఆయన నేను తీసుకొని వచ్చాను, మీకు అందుకనే చూపిస్తున్నాను. ఇప్పుడు నేను హెయిర్ ఉన్న దాని మీద ఆ వేడి ఎంత అయితే తట్టుకుంటారో అవతల మనిషి, దాన్ని బట్టి మీరు వేయండి. దీనికి బ్రష్లు పెట్టి పులమాల్సిన అవసరం ఏం లేదండి. స్పూన్తో అలా వేసేసేయండి, ముద్దలాగే వేసేసేయండి. ఎక్కడైతే మీరు హెయిర్ అన్నది తీసేసుకోవాలనుకుంటున్నారో లిప్ మీద, పై పెదవి, కింద పెదవి, కొంతమందికి బుగ్గల దగ్గర పక్కన సైడు కూడా అమ్మాయిలకైతే మరి ఘోరంగా వస్తాయండి. అది మనం బయటకు కూడా వెళ్ళలేం కదా. అలా కాకుండా ఆ లిప్ మీద ఉన్నది కూడా చాలా ఈజీగా మీకు రిమూవ్ అయిపోతుంది అనమాట. చాలా తక్కువ పెయిన్. అలా పెట్టండి. పెట్టి మీరు ఒక వైట్ క్లాత్ తీసుకోండి. తీసుకొని దాని మీద గట్టిగా అద్దండి. అద్ది ఆ హెయిర్ ఉన్న వైపు కాకుండా రివర్స్లో తీసుకోవాలన్నమాట. ఒకేసారి మీరు పైనుంచి కిందకి లాగేశారనుకోండి, ఏ ప్రాంతంలో అయితే మనం ఆ క్రీమ్ రాసామో అక్కడ ఉన్న ఒక్క వెంట్రుకతో సహా, చిన్న చిన్న బేబీ హెయిర్తో సహా మొత్తం వచ్చేస్తుంది అనమాట. రివర్స్ తీయాలి. నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా తీయండి. చూశారు కదా, అక్కడ ఒక్క వెంట్రుక అంటే ఒక్క వెంట్రుక కూడా లేదు. ఇదిగోండి క్లాత్ చూపిస్తున్నాను. వైట్ క్లాత్ ఎందుకంటే మీరు చూడాలి కదా, హెయిర్ ఎంతవరకు వచ్చింది అన్నది తెలియాలి కదా, కలర్ అయితే తెలియదు కదా, అందుకని. ఆ దానికి చూడండి ఎంత హెయిర్ వచ్చిందో. అలాగా ఎక్కడెక్కడైతే మీరు హెయిర్ తీసేసుకుందాం అనుకుంటున్నారో ఆ భాగంలో ఇది పెట్టి పీకేశారంటే చాలా ఈజీగా వచ్చేస్తాయండి. లైట్గా పెయిన్ ఉంటుంది అంతే, బాగా అబ్బా పెయిన్ ఉండవు, అలాంటి ఏం ఉండవు, మళ్ళీ రాను కూడా రావు, చాలా వరకు తక్కువ వస్తాయి. అదిగో చూడండి, అక్కడ నేను పసుపు ఎందుకు వేసానంటే మనం పీకిన తర్వాత అక్కడ మనకి కొంచెం కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా కనిపిస్తుంది అనమాట. ఇది పెట్టిన తర్వాత అంత బాగా రిజల్ట్ వస్తుందండి. మీకు నచ్చుతుంది. నచ్చితే మన సబ్స్క్రైబర్స్ అందరూ సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. అలాగే మీకు నచ్చితే చూసే వాళ్ళందరూ ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. ఇది చాలా వరకు మనకు ఉపయోగపడుతుంది. ఈ క్రీమ్ అన్నది మీకు ఎక్కడెక్కడ కావాలో అక్కడక్కడ రాసుకోండి. ఒకవేళ కొంచెం గట్టిగా అయిపోతే ఒక్కసారి స్టవ్ మీద పెట్టి మళ్ళీ తీసుకొస్తే పలచగా అయిపోతుంది. ఓకే అండి.